మనం చాలాసార్లు చేసే పిచ్చి పని ఇలాగే ఉంటుంది. మనకో సెలక్షన్ పెట్టి నీ చిత్తం ఏమిటో నీ ఇష్టం ఏమిటో అని చెప్పి చివరిలో నాకు ఇది జరగాలంటే ఇక్కడే రెండు పడవల మీద కాళ్ళు కనబడుతున్నాయి. నేను ఒక స్టేట్మెంట్ ఇస్తాను. దేవుని చిత్తం చేయాలనుకుంటే నీ చిత్తం పక్కన పెట్టేలాగైతేనే అడుగు. లేదు నీ చిత్తం నెరవేరాలనుకుంటే దేవా నాకు సహాయం చేయని మాత్రమే అడుగు. ఆయన బలవంతంగా నిన్ను ఇబ్బంది పెట్టడు. నీ చిత్తం కోసమైతే ఆయన హెల్ప్ చేస్తాడు, ఆయన చిత్తం కోసమైతే నీ చిత్తం పక్కన పెట్టాల్సి వస్తుంది. అలాంటి రోషం కలిగిన భక్తి చేయాల్సిందే. అయితే అటుండు లేదా ఇటుండు, చల్లగానైనా వెచ్చ నులివెచ్చనగా వద్దు. చాలా మంది అడుగుతుంటారు, అన్నయ్య నా పట్ల దేవుని చిత్తం ఏమిటి, బ్రదర్ నా పట్ల దేవుని చిత్తం ఏమిటి, తెలుసుకొని ఏం చేద్దామని అడుగుతా నేను. అక్కర్లా, అవసరమైతే ఆయనే పిలిచి మాట్లాడతాడు, అవసరమైతే ఇస్తాడు, అవసరమైతే చెబుతాడు. నీ మనసులో ఉన్నది దేవునితో చెప్పు. కొంచెం ఎడిట్ చేసి సవరించి నిన్ను సరిగ్గా నడిపిస్తాడు ఆయన.